CRICKET ఒక మామూలు ఆట కాదు,అది ఒక సంబరం. ఆ సంబరాన్ని తన భుజాల మీద వేసుకుని మన ముందుకు తీసుకొచ్చింది PAO Vijayawada. Gm ఫైనాన్స్ గారు తీసుకున్న చొరవ, డైరెక్టర్ అకౌంట్స్ మేడం ప్లానింగ్, dps హెడ్ క్వార్టర్స్ యొక్క స్ట్రాటజీ ఒక అద్భుత ఘట్టాన్ని ఆవిష్కరించింది. ఫెబ్రవరి పదిహేను అంటే ఈ రోజు railway stadium Vijayawada lo PAO, CCA, RO Vijayawada మరియు ఏపీ సర్కిల్ ఆఫీస్ స్టాఫ్ మధ్య inter office friendly cricket tournament నిర్వహించబడింది. హోరాహోరీగా జరిగిన మ్యాచ్లు, అద్భుతమైన ఆటతీరు, సిబ్బంది ప్రదర్శించిన క్రీడా స్ఫూర్తి ఇండియా పోస్ట్ సిబ్బందిపై గౌరవాన్ని రెట్టింపు చేశాయి. క్రీడాకారుల అంకితభావం ఇండియా పోస్ట్ను విజేతగా ఎప్పటికీ నెంబర్ వన్గా నిలుపుతాయనడంలో సందేహమే లేదు. ఉదయం ఆర్ఓ విజయవాడ జట్టు పిఏఓ విజయవాడ జట్టుపై తలపడగా పిఏఓ జట్టు విజేతగా నిలిచింది. అటుపై సర్కిల్ ఆఫీస్తో జరిగిన మ్యాచ్లో సీసీఏ తలపడగా ఏపీసీఓ పై చేయి సాధించింది. లంచ్ బ్రేక్ తర్వాత రసవత్తరమైన పోరు మొదలైంది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న సర్కిల్ ఆఫీస్ జట్టు మొదట చిచ్చర పిడుగులను బ్యాటింగ్కి దించింది. సర్కిల్ ఆఫీస్ జట్టు బ్యాటింగ్ చేస్తుండగా ఫీల్డర్స్ బౌండరీ లైన్కే పరిమితమయ్యారు. కెప్టెన్ రమేష్ అద్భుతమైన ఇన్నింగ్స్తో జట్టును ముందుకు నడిపించాడు. పిఏఓ జట్టు తొంభై మూడు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగి కనువిందైన కవర్ డ్రైవ్స్, బౌండరీలతో చూడచక్కని ఆటను ప్రదర్శించింది. ఒకానొక దశలో బౌండరీలతో సర్కిల్ ఆఫీస్ జట్టును పరుగులు పెట్టించింది. సర్కిల్ ఆఫీస్ జట్టు కెప్టెన్ రమేష్ ఒకే ఓవర్లో రెండు వికెట్స్ తీసి ఆటను మలుపు తిప్పాడు. సర్కిల్ ఆఫీస్ జట్టు పది ఓవర్లో ఐదు వికెట్ల నష్టానికి తొంభై ఒక్క పరుగులు చేయగా పిఏఓ జట్టు పది ఓవర్లో తొమ్మిది వికెట్ల నష్టానికి అరవై నాలుగు పరుగులు సాధించింది. ఇరుపక్షాలు అద్భుతమైన ఆట తీరుతో ప్రేక్షకులను కట్టిపడేశాయి. విజేతలను అభినందించే కార్యక్రమంలో Gm finance, director accounts, controller C C A మరియు పిఏఓ ఇతర ఉద్యోగులు పాల్గొన్నారు. ఆటగాళ్ల క్రీడా స్ఫూర్తిని ప్రశంసించారు. గెలిచేవాళ్ళు నేర్చుకునేవారే తప్ప ఓడిపోయేవారు ఎవరూ ఉండరనే సందేశాన్ని వక్తలు వ్యక్తపరిచారు. విజేతలకు, రన్నరప్స్కు ట్రోఫీల బహుకరణతో కార్యక్రమం ముగిసింది.